మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అసలు ఇది ఎప్పుడు మొదలైంది? ఎందుకోసం మొదలైంది? ఇది నిజంగా వేడుకలు చేసుకునే రోజా లేక నిరసన తెలిపే రోజా? ఈ వివరాలు ఇవాల్టి ఎక్స్ప్లెయినర్లో చూద్దాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిజానికి కార్మిక ఉద్యమం నుంచి పుట్టుకొచ్చింది. ఆ తర్వాత దీన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించి ఏటా నిర్వహిస్తోంది. దీని పుట్టుకకు బీజాలు 1908లో పడ్డాయి. తక్కువ పని గంటలు, మెరుగైన వేతనం, ఓటు వేసే హక్కు కోసం న్యూయార్క్ సిటీలో 15,000 మంది మహిళలు ప్రదర్శన చేశారు. ఈ మహిళల డిమాండ్లను దృష్టిలో పెట్టుకుని అమెరికాలోని సోషలిస్టు పార్టీ 1909 సంవత్సరంలో జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రకటించింది. నిజానికి ఈ మహిళా దినోత్సవాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించాలన్న ఆలోచన క్లారా జెట్కిన్ అనే కమ్యూనిస్టు ఉద్యమకారిణిది. కోపెన్ హెగన్ నగరంలో 1910లో జరిగిన International Conference of Working Women సదస్సులో ఆమె ఈ ప్రతిపాదన చేశారు. 17 దేశాల నుంచి ఈ సదస్సుకు హాజరైన 100 మంది మహిళలు క్లారా జెట్కిన్ ప్రతిపాదనను ఏకగ్రీవంగా అంగీకరించారు. 1910లో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ లో ప్రతిపాదించిన క్లారా జెట్కిన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని తొలిసారిగా 1911లో ఆస్ట్రియా, డెన్మార్క్, జర్మనీ, స్విట్జర్లాండ్ దేశాల్లో నిర్వహించారు. అయితే 1975 నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి అధికారికంగా నిర్వహించడం ప్రారంభించింది. పనిచేసే వయసున్న మహిళల్లో సగం మంది మాత్రమే ప్రపంచ కార్మిక శక్తిలో భాగమై ఉన్నారని యుఎన్ గణాంకాలు చెబుతున్నాయి. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మహిళలు ఎంత మేరకు ఎదిగారో, ఇంకా ఏ ఏ సవాళ్లు ముందున్నాయో గుర్తు చేసుకుని వేడుక చేసుకునే రోజుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం మారిపోయింది. ఇప్పటికీ కొనసాగుతున్న లింగ వివక్ష, పితృస్వామ్య ధోరణులపై సమాజంలో అవగాహన పెంచేందుకు ధర్నాలు, నిరసనలు నిర్వహించడం ఈ దినోత్సవం వెనుక ఉన్న అసలు ఉద్దేశం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించుకోవడానికి ఒక నిర్దిష్టమైన తేదీ ఉండాలని క్లారా జెట్కిన్ భావించలేదు. 1917 విప్లవం సమయంలో రష్యా మహిళలు ఆహారం, శాంతి డిమాండ్ చేస్తూ సమ్మెకు దిగారు. 4 రోజుల తరువాత అప్పటి రష్యా చక్రవర్తి నికోలస్ జార్ II సింహాసనాన్ని వదులుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వం మహిళలకు ఓటు వేసే హక్కును మంజూరు చేసింది. మహిళలు ఈ సమ్మెకు దిగిన రోజు జూలియన్ క్యాలెండర్, అంటే అప్పట్లో రష్యా అనుసరించిన క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి 23 ఆదివారం. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం చూస్తే అది మార్చి 8వ తేదీ. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక దేశాల్లో ఇప్పుడు గ్రెగోరియన్ క్యాలెండర్ అమల్లో ఉంది కనుక మార్చి 8నే అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు.
అంతర్జాతీయ మహిళల దినోత్సవం రష్యా సహా చాలా దేశాల్లో జాతీయ సెలవు దినం. మార్చి 8కి ముందు తర్వాత 3-4 రోజుల పాటు రష్యాలో పువ్వుల కొనుగోళ్లు రెండింతలవుతుంటాయి. చైనాలో మార్చి 8వ తేదీన స్టేట్ కౌన్సిల్ సిఫార్సు మేరకు చాలా మంది మహిళలకు సగం రోజు పని నుంచి సెలవు లభిస్తుంది. కానీ ఇంకా కొన్ని సంస్థలు తమ మహిళా ఉద్యోగులకు ఈ సగం పనిదినం అవకాశాన్ని ఇవ్వట్లేదు. ఇటలీలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం లేదా లా ఫెస్టా డెల్లా డొనాను మిమోసా అనే చెట్టుకు పూసే పువ్వులను బహూకరించి జరుపుకుంటారు. ఈ మిమోసా పువ్వులను పంచే సంప్రదాయం ఎప్పుడు ప్రారంభమైందో స్పష్టంగా తెలియదు. కానీ రెండో ప్రపంచ యుద్ధ సమయంలో రోమ్లో ఇది ప్రారంభమైందని భావిస్తుంటారు. అమెరికాలో అయితే మార్చి నెల మహిళల చరిత్ర నెల. అమెరికా మహిళల విజయాలను గౌరవిస్తూ ప్రతి ఏటా అధ్యక్ష ప్రకటన వెలువడుతుంది.
Don't forget to like, subscribe and share the videos.